హలో ఎవ్రీవన్, మనకు తెలంగాణ Residential Education Institutions Recruitment Board, Government of Telangana దీని నుంచి అయితే నోటీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. నోటీస్ దేని గురించి అంటే, రీసెంట్గా టీజీటీ పోస్టులు ఎవరైతే రాశారో వారి యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఎవరైతే క్యాండిడేట్స్ షార్ట్ లిస్ట్ అయ్యారో వాళ్ళ లిస్ట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని చెక్ చేసుకోవడానికి మనకి ఈ వెబ్సైట్ ఈ హోమ్ ఈ వెబ్సైట్లోకి వెళ్ళి ఈ పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనకు నోటిఫికేషన్స్ అని ఉంది కదా, ఇక్కడ ఆల్రెడీ స్క్రోల్ అవుతుంది. న్యూ న్యూ అని కూడా T G T maths certification one to two list అలా స్క్రోల్ అవుతుంది. దాన్ని చూడడానికి మనం ఇక్కడ కిందకి వస్తే ఇక్కడ నోటిఫికేషన్ అని ఉంది కదా, నోటిఫికేషన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద మీకు నోటిఫికేషన్లో రీసెంట్ నోటిఫికేషన్ ఏదైతే ఉన్నాయో ఇక్కడ ఇవన్నీ డిస్ప్లే అవుతున్నాయి. టీజీటీ పోస్టులు వచ్చేసి B biological science, English, general science, Hindi, mathematics, physical science, Sanskrit, social studies, Telugu, Urdu. ఇవన్నీ పోస్టులకి అయితే ఎవరెవరైతే ఎగ్జామ్స్ రాశారో సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. క్యాండిడేట్స్ ఎవరైనా రాసి ఉండి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు మీ రిజల్ట్ని ఈ ప్రాసెస్లో అయితే చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు సో ఫర్ సపోజ్ చెక్ చేసుకోవడం ఎలా అంటే, ఫర్ సపోజ్ బయాలజికల్ సైన్స్ ఉంది, దీన్ని క్లిక్ చేయండి. డౌన్లోడ్ అయిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు, provisional list of eligible candidates picked up for certificate verification one is to two ratio, ఒక ఒక పోస్ట్కి ఇద్దరిని ఇద్దరు చొప్పున పిలవడం జరిగింది. Notification for certificate verification trained T G T biological science notification number nine by two thousand twenty three from seven A M on twenty seventh ఎల్లుండి ట్వంటీ సెవెంత్ ఫిబ్రవరి రోజు అయితే బయాలజికల్ సైన్స్ వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. వెన్యూ వచ్చేసరికి ఆదివాసీ కొమరం భీం భవన్, road number ten, Banjara Hills, Hyderabad. List of documents to be submitted at the time of verification వచ్చేసరికి చెక్ లిస్ట్ ఒక సెట్ ఆల్రెడీ ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది, అది కూడా చూద్దాం ఒకసారి. Hall ticket, D O B, S S C memo, convocation certificate and marks memo of the educational qualifications. Convocation certificate and ప్రతి మార్క్స్ ప్రతి ఇయర్ మార్క్స్ మెమో ఉండాలి. School study certificate from class first to seventh or certificate of residence or nativity, ఇవి మూడిట్లో ఏదో ఒకటి ఉండొచ్చు. Integrated communicator certificate, caste certificate issued by T S government with father's or mother's name, non creamy layer certificate, E W S certificate ఒకవేళ ఉంటే, N O C from employer for in service candidates, ఎవరైతే ఆల్రెడీ ఎంప్లాయీ జాబ్ చేస్తున్నారో వాళ్ళకైతే ఎన్ఓసి కావాలి ప్రజెంట్ ఎంప్లాయర్ నుంచి. Service certificate issued by state government of Telangana for the candidates working under T S government. ఎవరైతే age claim relaxation claiming age relaxation ఉన్నారో వాళ్ళైతే సర్వీస్ సర్టిఫికేట్ తీసుకురావాలి. Ex service men proof, Two sets of attestation forms duly attested by gazetted officer, disability certificate, Sadaram certificate ఒకవేళ పిహెచ్ క్యాండిడేట్స్ అయితే వాళ్ళు వాళ్ళ the P H candidates have to undergo medical examination at respective medical boards. P H candidates medical test కూడా వెళ్ళాల్సి వస్తుంది. TET or CTET paper two certificate. ఇవన్నీ ఒకవేళ చెక్ చేసుకోవడానికి ఈ వెబ్సైట్ అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T R E I R B dot Telangana dot G O V dot in ఈ వెబ్సైట్కి అయితే మీరు ఫర్దర్ డీటెయిల్స్ కోసం వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ రోల్ నెంబర్స్ కనబడుతున్నాయి కదా, ఈ రోల్ నెంబర్స్ అయితే బయాలజికల్ సైన్స్ సబ్జెక్ట్కి వీళ్ళు టీజీటీగా క్వాలిఫై అయ్యారు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి. ఇక్కడ మీరు రోల్ నెంబర్స్ చూసుకోండి, ఎవరెవరైతే అటెంప్ట్ ఇచ్చారో ఒకసారి చెక్ చేసుకోండి ఇలా. అండ్ మనం బ్యాక్ వెళ్తే ఇక్కడ ఇందాక చెప్పాను కదా టీజీటీ చెక్ లిస్ట్ అని, ఈ చెక్ లిస్ట్లో ఏమేమి ఉందనేది చెక్ చేసుకోవడానికి ఇది డౌన్లోడ్ చేసి చూడండి అసలు ఏమేమి ఇచ్చారో ఏంది ఏవేవి తీసుకెళ్ళాలి. చెక్ లిస్ట్కి వచ్చి basic information data check list, name of the post and subject, photo of candidate, voter I D, O T R I D, hall ticket number, verification date ఎప్పుడు, ఫోటో అతకబెట్టి ఇక్కడ సైన్ చేయండి. Name of the candidate as per S S C form fill up చేయండి. ఫామ్ అయితే మెన్షన్ చేయడం జరిగింది ఒకటి. ఈ ఫామ్ అంతా ఫిలప్ చేసుకొని I hereby declare the all the columns filled in by containing my data అనేది పర్టికులర్ ట్రూ. ఓకే, ఇక్కడ ఒక డిక్లరేషన్ ఇవ్వాలి మనం, సెల్ఫ్ డిక్లరేషన్ క్యాండిడేట్. ఈ కింద only for official purpose. So candidates ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళైతే ఈ అప్లికేషన్ ఈ టీజీ చెక్ లిస్ట్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఫిలప్ చేసిన తర్వాత పైన ఇందాక మనం చెప్పుకున్న సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కలెక్ట్ చేసుకొని originals and two sets attestations, gazetted officer attest attestation ఉండాలి, టూ సెట్స్ అవి ఒరిజినల్స్ అన్నీ తీసుకెళ్ళి మీ పేరు ఉంటే ఆ పలానా వెన్యూ ఏదైతే కొమరం ఆదివాసీ భీమ్ భవన్ ఉంది కదా అక్కడికైతే వెళ్ళి వెరిఫికేషన్ అయితే చేయించుకోండి. ఇప్పుడు మనం మ్యా జనరల్ సైన్స్ చూసుకుంటే వెన్యూ అందరికీ సేమ్ ఇచ్చాడా లేదా అనేది చెక్ చేసుకోవడానికి వెన్యూ ఫర్ వెరిఫికేషన్ వచ్చేసరికి సేమ్, ఇది Adivasi Komaram Bheem Bhavan road number ten, same day రోజే ఉంది కాబట్టి టైమింగ్ వేరు, వన్ పిఎం నుంచి ఉంది జనరల్ సైన్స్ వాళ్ళకి. అలా ఒక్కొక్క సబ్జెక్ట్ వాళ్ళకి ఒక్కొక్క రోజు కానీ ఒక్కొక్క టైమింగ్స్లో కానీ మెన్షన్ చేయడం జరిగింది. సో క్యాండిడేట్స్ మీరు ఎవరైతే ఏ సబ్జెక్ట్కి అయితే మీరు ఎలిజిబుల్ ఉన్నారో ఆ సబ్జెక్ట్ యొక్క చెక్ లిస్ట్ అండ్ వెరిఫికేషన్ ఎవరెవరైతే క్వాలిఫై అయ్యారో ఆ లిస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. ఇది అఫీషియల్ వెబ్సైట్. మీ ఫ్రెండ్స్ కూడా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. రిజల్ట్స్ అయితే రిలీజ్ అయ్యాయి వెరిఫికేషన్ కోసం ట్వంటీ సెవెంత్ రోజే, ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ ఎల్లుండే ఉంది వెరిఫికేషన్.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం, లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన తెలంగాణ గవర్నమెంట్ కానీ, టీఎస్పిఎస్సి కానీ, ఎస్ఎస్సి కానీ అన్ని అప్డేట్స్ కోసం, రిజల్ట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుతున్నాను. Thank you.